హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ఒక స్వీట్ ఐటమ్ అనమాట. ఈ స్వీటు కొంచెం హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ స్వీట్కి మనం చక్కెర కానీ అలాగే బెల్లం కానీ యూస్ చేయనవసరం లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లో రాగిపిండి వేసుకోవాలి. ఈ రాగిపిండి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. అలాగే చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టి కొంచెం వాటర్ వేసుకొని ఈ బ్యాటర్ కూడా వాటర్లో యాడ్ చేసి ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా పిండంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పిండంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం బటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం బటరు పైనే వేసేయాలి. ఇంకా బటర్ వేసిన తర్వాత ఏం మిక్స్ చేయకూడదు. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పచ్చి కొబ్బరి అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు, కొంచెం బాదం పప్పు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, స్వీట్ కోసం అయితే నేను ఖర్జూరం వాడుతున్నాను. ఇక్కడ చక్కెర కానీ బెల్లం కానీ ఏమీ యూస్ చేయట్లేదు. సీడ్స్ తీసేసిన ఖర్జూరం వాడుతున్నాను అనమాట. ఇలా విత్తనాలు తీసేసిన ఖర్జూరం కూడా వేసేసుకొని కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా నువ్వులు కానీ వాల్నట్ కానీ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇలా జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగ పప్పు వేసుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ముందుగా ఉడికించుకున్న రాగిపిండి పైన నేను బటర్ వేసాను కదండి. ఆ బటర్ని కొంచెం చేతులకి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రాగి పిండిని అయితే తీసుకొని మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని అయితే ఇట్లా రౌండ్గా ఉండలా చేసుకొని ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే రౌండ్గా చేసుకోవాలండి. ఒక లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. మీరు ఇదే రౌండ్ షేప్లో చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మనం ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చండి. కాకపోతే నాకు ఇక్కడ రౌండే ఈజీ కాబట్టి రౌండే చేస్తున్నాను.
ఈ విధంగా మిగతా వాటిని కూడా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆవిరిలో ఉడికించుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్ర యూస్ చేస్తున్నాను. కొంచెం బటర్ అప్లై చేస్తున్నాను ఇడ్లీ గిన్నెలకైతే. నేను ఆల్రెడీ ఒక ప్లేట్ పెట్టేశానండి. ఇంకో ప్లేట్లో రౌండ్ షేప్లో పెడుతున్నాను. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మీకైతే ఈ విధంగా వస్తాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మనం రాగి పిండి యూజ్ చేసాం కాబట్టి, అది కూడా డ్రై ఫ్రూట్స్తో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు చూడండి, మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను. చూసారు కదా, లోపల కూడా బాగా ఉడికిందనమాట. పైన కూడా చూడండి, మనం ఇలా చేత్తో తాకి చూస్తే ఏమీ అంటుకోకుండా కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇదే పిండితో మీకు మరో రకంగా స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. క్రిస్పీనెస్ కోసం కొంచెం ఉప్మా రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటేనే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా అయితే పిండి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఉండల్లా చేసేసుకొని ఈ విధంగా పూర్ణాల్లా వేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోవాలి. నేను ముందు చూపించిన ప్రాసెస్లో అయితే ఆయిల్ యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇక్కడ డీప్ ఫ్రైలో ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరికైనా క్రిస్పీగా ఇష్టమైతే ఇలా అయినా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇప్పుడు మీకు ఒకటి తుంచి చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్న చాలా రుచిగా ఉందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.